హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోస్కి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియోలో ఇంట్లోనే కొబ్బరి పాలు తీసి కమ్మగా కొబ్బరి పాలన్నం వండానండి. దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇంకా AC క్లీనింగ్స్ అవి స్టార్ట్ చేస్తాం కదా. అలాగే మా AC ఫుల్ సర్వీసింగ్ చేయించామండి. వాళ్ళు ఎలా క్లీన్ చేశారో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసేసి పంపించిన తర్వాత ఇంకా టెర్రస్ పైకి వచ్చానండి. పువ్వులు చక్కగా విడిచాయి, అవన్నీ కోసుకొని వచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి AC క్లీన్ చేయడానికి వచ్చారనమాట. ముందు వాళ్ళు AC బాడీ పార్ట్స్ అన్నీ కూడా తీసేసి బయటికి తీసుకొచ్చారండి. వాటిని బయటే పైప్తో ఫోర్స్గా వాటర్ స్ప్రే చేస్తూ సర్ఫ్ వాటర్తో క్లీన్ చేశారు. నెక్స్ట్ ఇదిగోండి AC లోపల పార్ట్స్ అన్నీ కూడా ఒక మగ్లోకి సర్ఫ్ వాటర్ తీసుకొని ఆ లోపల ఉన్న డస్ట్ అంతా కూడా నెమ్మదిగా క్లీన్ చేస్తున్నారు. మాది ఎల్జీ AC అండి. ఎల్జీ ఏసీకి ఫిల్టర్స్ పైన వస్తాయి అన్నమాట. మనం ఇంట్లోనే క్లీన్ చేయాలి అనుకుంటే ఆ ఫిల్టర్స్ తీసి మాత్రమే క్లీన్ చేయాలండి. మేమైతే ఒకే ఫిల్టర్ వస్తుందండి పైన, ఇదిగోండి ఇక్కడ క్లీన్ చేస్తున్నారు కదా అదనమాట. ఆ ఫిల్టర్ టూ వీక్స్కి వన్స్ అలా తీసుకొచ్చేసి ఫోర్స్గా పైప్తో వాటర్ స్ప్రే చేసేసామనుకోండి, ఫిల్టర్స్ పైన ఉన్న డస్ట్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అదేంటంటే ఎప్పటికప్పుడు మనం ఇంట్లో క్లీన్ చేసుకునే ప్రాసెస్ అన్నమాట. ఫిల్టర్స్ అనేవి ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కలా వస్తాయండి. డస్ట్ ఎక్కువైపోయింది అనుకోండి రూమ్ కూలింగ్ కూడా అస్సలు అవ్వదు. అందుకని ఫిల్టర్స్నైనా కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక సమ్మర్ వచ్చేసింది కదా, ఫస్ట్లో కనుక మనం ఇలాగా ఫుల్ సర్వీసింగ్ చేయించామనుకోండి లోపల డస్ట్ అంతా క్లియర్ అయిపోతుంది, మనకి రూమ్ కూలింగ్ త్వరగా అవుతుంది. అంతేకాక ఇలా క్లీన్ చేయించుకోవడం వల్ల పవర్ కూడా సేవ్ చేయొచ్చు. ఎలాగంటారా, ఇప్పుడు డస్ట్ ఎక్కువైపోయింది అనుకోండి ఆ ఎయిర్ ఫ్లో అవ్వక కూలింగ్ త్వరగా అవ్వదు. కూలింగ్ అవ్వడానికి AC పవర్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇలా క్లీన్ చేయించుకుంటే పవర్ కూడా సేవ్ చేయొచ్చు అనమాట. క్లీనింగ్ ప్రాసెస్ కూడా ప్లేసెస్ని బట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేస్తారండి. ఇదిగోండి మాకైతే ఇక్కడ సర్ఫ్ వాటర్ తీసుకుని ఇలా బ్రష్ పెట్టి చూడండి, అక్కడ ఆ ప్లేస్ ఉందా, ఆ ప్లేస్ మొత్తం కూడా డస్ట్ బాగా పట్టేసింది. ఇదిగోండి మగ్లోకి తీసి చూపిస్తే ఇంత బ్లాక్గా ఉందన్నమాట. ఇంత డస్ట్ ఉంటే ఇంకా రూమ్ కూల్ ఏమవుతుంది చెప్పండి. బాడీ పార్ట్స్ అన్నీ కూడా వాష్ ఏరియా దగ్గరికి తీసుకెళ్ళిపోయి ఆ సర్ఫ్ వాటర్ ఉంటుంది చూడండి, దాంట్లో పెయింట్ బ్రష్ ముంచి ఆ బాడీ పార్ట్స్ అన్నీ కూడా క్లీన్గా నీట్గా చేసారనమాట. సర్ఫ్ వాటర్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత ప్లెయిన్ వాటర్ పెట్టి, అంటే పైప్తో ఫోర్స్గా అవన్నీ కూడా క్లీన్ చేసేసి తర్వాత డ్రై క్లాత్ తీసుకొని అవన్నీ కూడా నీట్గా తుడిచేసి ఆరబెట్టేశారు.
ఇద్దరు వచ్చారండి. ఒక అతను ఈ పని చేస్తున్నారు, ఇంకొక అతను బయట ఆ బాడీ పార్ట్స్ అన్నీ క్లీన్ చేశారనమాట. ఇదిగోండి ఇలా డ్రై క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసి బయటే ఉంచారు. ఆ ac మొత్తం లోపల పార్ట్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు వీటిని లోపలికి తీసుకెళ్లారు. ముందు వాళ్ళు వస్తున్నారంటేనే అంటే బెడ్రూమ్స్లోనే కదండి ఉంటాయి మ్యాక్సిమం ఏసీలు అనేవి. ఆ బెడ్స్కి పైన పాత బెడ్షీట్స్ ఉంటే కప్పేసి కవర్ చేశాను. ఈ ac cleaning వాళ్ళు ఎలా క్లీన్ చేశారో యాజ్ it ఈజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. బయట బాడీ పార్ట్స్ అన్నీ నీట్గా ఆ పొడి క్లాత్ పెట్టి తుడిచేశారు కదండి, అవి ఆరిపోయాయి. ఈలోపు ఈ ac లోపల క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఆ అబ్బాయి తీసుకొచ్చి మొత్తం అందిస్తుంటే ఎక్కడక్కడ తీసిన చోట అరేంజ్ చేసేస్తున్నారు. వీళ్ళైతే క్లీనింగ్ బాగానే చేశారనిపించిందండి. ఎందుకంటే క్లీన్ చేసిన తర్వాత రూమ్ చాలా త్వరగా కూల్ అయింది. ఈ సర్వీసింగ్ అనేది మనం ఉండే ప్లేసెస్ని బట్టి కూడా త్రీ మంత్స్కా సిక్స్ మంత్స్కా సర్వీసింగ్ చేయించుకోవాలి. బాగా డస్ట్ వచ్చే ఏరియా అనుకోండి కనీసం త్రీ మంత్స్ కన్నా ఇలా సర్వీసింగ్ చేయించాలనుకుంటా. మేమైతే ఇది సిక్స్ మంత్స్కి వన్స్ అలా సర్వీసింగ్ చేయిస్తామండి. తర్వాత కూలింగ్ ఎప్పుడైనా తగ్గినట్లు కనుక అనిపించింది అనుకోండి, ఎల్జీ ఏసీకి అయితే పైన ఒకే ఒక షీట్ ఉంటుందండి ఫిల్టర్. ఆ ఫిల్టర్ తీసేసి బయటకు తీసుకెళ్ళి పైప్తో వాటర్ స్ప్రే చేసేస్తే ఆ డస్ట్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ac పైన ఉన్న బాడీ పార్ట్స్ అన్నీ ఎక్కడవక్కడ అరేంజ్ చేసేసారు. నేను ఈ ac cleaning మాత్రం మీకు చూపించింది త్రీ మినిట్సే అయినా వాళ్ళు ఈ ac మొత్తం ఫుల్ క్లీనింగ్ చేయడానికి దగ్గర దగ్గర టూ అవర్స్ టైం తీసుకుంది. ac మొత్తం ఫిక్స్ చేసేసిన తర్వాత ac ఆన్ చేసి ఎలా వస్తుందో వాళ్ళు చెక్ చేసి అప్పుడు బయలుదేరారు. ఉదయాన్నే మా లక్కీకి లంచ్ బాక్స్గా పైన గార్డెన్లోంచి కొంచెం తోటకూర తీసుకొచ్చి అది ఫ్రై చేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇక తర్వాత మేము ముద్దపప్పు చారు వండుకున్నాము. ఇంకా వేళ నైట్కి కొబ్బరి పాలన్నం చికెను చేద్దామని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అనమాట కొబ్బరి పాలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. కొబ్బరి పాలన్నం అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టమండి. మా చిన్నత్తయ్య కొబ్బరి పాలన్నం బాగా చేస్తారనమాట. చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ కొబ్బరి పాలన్నం చికెన్ కర్రీ కంపల్సరీ అయితే చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా వారికి అయితే చాలా ఇష్టం. నేను కూడా ఆవిడ ఎలాగో చేస్తారో చూసి నేర్చుకున్నాను అనమాట. నాకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అది నేను ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నాను. ముందు ఆ వేళ మధ్యాహ్నం ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత కొబ్బరి పాలు అయితే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. వాటిని మిక్సీలో వేసేసి ఫైన్గా ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక కర్చీఫ్లో వేసేసి పిప్పి ఏమీ రాకుండా ఫైన్గా ఫిల్టర్ చేసేసాను అనమాట.
ఈ
పాలైతే మధ్యాహ్నమే తీసేసాను. కొబ్బరి పాలన్నం చేస్తాననగా ఫ్రిడ్జ్లోంచి ఒక గంట ముందు తీసి బయట పెట్టాను అనమాట. కొబ్బరి పాలు అయితే దగ్గర దగ్గర నాలుగు గ్లాసులు వచ్చేయండి. ఆ నాలుగు గ్లాసుల పాలకి తగ్గట్టుగానే రెండు గ్లాసుల బియ్యం అయితే శుభ్రంగా కడిగి నానబెట్టేసి ఉంచాను.
చికెన్ కూడా సాయంత్రమే తీసుకొచ్చారండి. శుభ్రంగా కడిగి అందులో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసానమాట. ఇంక ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ నిండుగా ధనియాలు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ నిండుగా గరం మసాలా, మనం తినే కారానికి తగినట్లుగా కారం వేసుకొని అందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టించి ఒక గంట ఉంచేసామనుకోండి, చికెన్ చక్కగా ఉడికిపోతుంది. చికెన్తో రకరకాలుగా కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చేసే పద్ధతిలో ఇది ఒక రకం అనమాట. చికెన్ ముందుగా ఫ్రీజర్లో ఉంచి తీసాను కాబట్టి ఈ వేసిన మసాలాలన్నీ చక్కగా చికెన్కి పట్టి కూరలో చికెన్ ముక్క త్వరగా ఉడికిపోతుంది. తినేటప్పుడు కూడా జ్యూసీ జ్యూసీగా ఉండి బాగుంటుంది. ఇక చికెన్కి మసాలాలన్నీ పట్టించేం కదండి, ఒక అరగంట అలా ఉంచితే సరిపోతుంది. ఈలోపు కొబ్బరిపాలన్నం తయారు చేద్దామని చెప్పేసి కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి, కొబ్బరిపాలన్నానికి నూనె ఏమీ ఎక్కువ పట్టదండి, తక్కువ వేసుకుంటే చాలు. అందులోని హోల్ గరం మసాలా దినుసులు అన్నిటితో పాటు కొంచెం మిరియాలు కూడా వేసి కాసేపు ఫ్రై చేసిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసానండి. అవి కూడా ఫ్రై చేసిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి వీటిని కూడా అందులోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా మన గార్డెన్లోదేనండి. ఇవి ఇలా ఫ్రై చేస్తూ ఉంటే అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందు నానబెట్టి ఉంచుకున్నాను చూడండి రైస్. రెండు గ్లాసులు రైస్ తీసుకొని చక్కగా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఆ రైస్ని అంతా కూడా నీళ్లు లేకుండా వేసేసి ఒక్క రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. నానబెట్టిన రైస్ కాబట్టి వేపేటప్పుడు నెమ్మదిగా వేపుకోవాలి. బియ్యంను రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత నాలుగు గ్లాసుల కొబ్బరి పాలు కూడా వేసి, ఇంకా నీళ్ళేమీ వేయలేదండి, ఇంకా కొబ్బరి పాలతోనే చేశానన్నమాట. రుచికి తగినంత ఉప్పు కూడా వేసి ఒక్కసారి కలిపేసి విజిల్తో సహా మూత పెడితే కొబ్బరి పాలన్నం ఒక్క పదిహేను నిమిషాలకి కొబ్బరి పాలన్నం రెడీ అయిపోతుంది. కొబ్బరి పాలన్నం చాలామందికి అడుగు పట్టేస్తుంది కదండి, అడుగునున్న రైస్ అంతా మాడిపోయినట్లు అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే నేను ఎలా కుక్ చేస్తానో తర్వాత చెప్తానండి. ముందైతే చికెన్ ప్రాసెస్ చూడండి. మూకుడు పెట్టి మూకుడులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసిన తర్వాత ఇదిగోండి పెద్ద సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అందులోనే నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం ఉప్పు, కాస్త పసుపు వేసి ఉల్లిపాయలను ఇలా కలిపేసి మూత పెట్టామనుకోండి ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. పేస్ట్ గ్రైండ్ చేసుకున్నాను. అల్లం ఎంతైతే క్వాంటిటీలో తీసుకుంటానో వెల్లుల్లి కూడా అంతే క్వాంటిటీలో తీసుకుంటాను. ఇందులోనే రెండు టీ స్పూన్ల ఉప్పు, రెండు టీ స్పూన్ల పసుపు కూడా వేసి, ఒకవేళ మిక్సీలో అల్లం వెల్లుల్లి నలగలేదనుకోండి ఆయిల్ వేసే గ్రైండ్ చేసుకుంటాను. ఇలా గనుక గ్రైండ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంత క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయడానికి నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే అందులో వేశాను. ఇక చికెన్ కర్రీ విషయానికి వస్తే ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత అప్పుడే గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ల వరకు వేసాను. వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఎప్పుడు వండినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోవాలి.
మనం వేసిన కారం మసాలాలు చక్కగా సరిపోవాలి. అలాగే నూనె కూడా తగినంత వేసుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది.
ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే కొబ్బరిపాల అన్నంలోకి గ్రేవీ ఎక్కువగా కావాలి కదండి, అందుకని చెప్పేసి. ఇదిగోండి, టమాటాలు చక్కగా ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు ముందు నానబెట్టి ఉంచాను కదండి చికెన్ మసాలాలన్నీ వేసేసి ఆ చికెన్ని వేసేసి మొత్తం కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు చక్కగా మగ్గించుకోవాలి. చూడండి, కొబ్బరి పాలన్నం అడుగు మాడకుండా చక్కగా ఉడకాలంటే కుక్కర్ మూత విజిల్తో సహా పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి కుక్కర్ని పక్కకు తీసి అదే స్టవ్ మీద అట్ల పెనం పెట్టి దానిపైన కుక్కర్ పెట్టి సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తే చక్కగా రెడీ అయిపోతుందండి. లోపల అన్నం కూడా చక్కగా ఉడుకుతుందనమాట. అలా చేస్తే కనుక అడుగు మాడకుండా చక్కగా కొబ్బరి పాలన్నం రెడీ అయిపోతుంది. ఇక చికెన్ విషయానికి వస్తే చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలిన తర్వాత చక్కగా కలుపుకొని మనం ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా నీళ్లు పోసుకొని ఒక్కసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే తగినంత వేసుకొని మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించామనుకోండి చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూడండి, నేను చెప్పిన ప్రాసెస్లో కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్కి కొబ్బరి పాలన్నం ఇలా చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిలాడుతూ ఉంది కదా, అస్సలు ముద్దవదండి, చక్కగా ఉంటుంది. అడుగు కూడా అస్సలు మాడదనమాట. ఇక చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. వేడి వేడి కొబ్బరి పాల అన్నంలో చక్కగా ఈ చికెన్ వేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏ కూరకైనా తాలింపులో కరివేపాకు, లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఆ కూర టేస్ట్ బాగుంటుంది కదా. ఇక లాస్ట్లో కాస్త కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి కలిపేసి స్టవ్ ఆపేసాను అనమాట. చూడండి, గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం గ్రేవీ ఎక్స్ట్రా కావాలంటే కొన్ని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కుక్కర్లో రైస్ ఎక్కడ అడుగు పట్టకుండా వచ్చింది కదా. ఇంకా హాట్ హాట్గా సర్వ్ చేసుకోవటమే. Okay my dear family members, మీకు ఈ కొబ్బరిపాలన్నం చికెన్ కర్రీ ప్రాసెస్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.